డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా చిత్తూరు జిల్లా కుప్పం ఎంపీడీఓ కార్యాలయంలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కుప్పం తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త M L C doctor Kancharla Srikanth, KADA project director Vikas Marmat, Telugu Desam party Kuppam నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిఎస్ మునిరత్నం పాల్గొన్నారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయులు కృషి చేస్తున్నారన్నారు. విధి నిర్వహణలో ఉపాధ్యాయులందరూ అంకిత భావంతో వ్యవహరించాలని, కేవలం ఉపాధ్యాయులుగానే కాకుండా గురువులుగా విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని కోరారు. అనంతరం మండలంలో ఎంపికైన ఉత్తమ ఉపాధ్యాయులకు సన్మానం చేసి ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో కుప్పం ఎంపీడీఓ సాయి లహరి, ఎంఈఓ మహమ్మద్ బాషా, తెలుగుదేశం పార్టీ నాయకులు రాజ్ కుమార్, ప్రేమ్ కుమార్, గోపీనాథ్, సత్యేంద్ర, శేఖర్, జనసేన నాయకులు నరేష్ మరియు పెద్ద ఎత్తున ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
టీచర్స్ మనకి స్కూల్లోనే చెప్పిన వాళ్ళే కాదు, జీవితంలో ఎన్నో సందర్భాల్లో ఎన్నో విషయాల్లో మనకి వాళ్ళు సలహాలు సూచనలు ఇచ్చి మనల్ని వెన్ను తట్టి ప్రోత్సహించిన ప్రతి ఒక్కరూ గురువే. సో రాజకీయంగా నాకు ఇన్స్పిరేషన్ అండ్ నేను గురువులాగా ఫీల్ అయ్యేది అంటే ఏకలవ్య శిష్యుడిలాగా భావించేది నారా చంద్రబాబు నాయుడు గారికి. ఇది నేను తెలుగుదేశం పార్టీ వ్యక్తిగానో లేకపోతే ఈ రోజు తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్సీగా ఉన్నానో చెప్పట్లేదు. ఎన్నో విషయాల్లో ఒక leadership, every crisis is an opportunity అని చంద్రబాబు నాయుడు గారు ప్రతి సంక్షోభం ఒక అవకాశం అని చెప్పిన ఎప్పుడు చెప్తారు. దాన్ని ప్రూవ్ చేస్తూ ఎన్నో కార్యక్రమాలు ఆయన చేశారు. దానికి ఎగ్జాంపుల్ నిన్న గత వారం రోజులుగా మనం చూస్తా ఉన్నాం.
Percent personality development of a teacher. When teacher is developed hundred percent, it becomes guru. Simple example చెప్తాను. మీరు అడుగుతున్నారు, అర్థమైందా లేదా, ఏం అర్థం కాలేదు, సరే టెన్షన్ పడకండి, ఈవినింగ్ రండి, లంచ్ తర్వాత మీకు అంటే స్కూల్ తర్వాత థర్టీ మినిట్స్ ఇస్తాను. వాళ్ళ పేరెంట్స్కి పిలుస్తారు, వాళ్ళతో మాట్లాడతారు. What is the is there any issue at home, can I help in any other manner, ఇంకా ఎనీ సోర్స్ కావాలా? అప్పుడు మీరు గురువు అయిపోతారు. Then you become the guru when you understand the problems of students. So I will tell you one <coughs> simple example. Muniratnam గారు కూడా చెప్పారు రిగార్డింగ్ లార్డ్ కృష్ణ. సో ఇప్పుడు ఈరోజు అంటే why I'm getting this example so important is that I follow it.
So when Mahabharata war was there కదా, మహాభారత అందరికీ.
తండ్రి గురువు. మన వేదాల్లో పురాణాల్లో కూడా గురువు స్థానం అంత పెద్దది. మనం అందరూ ఒక టీంగా అందరము కలిసి కుప్పం నియోజకవర్గాన్ని ఐదు సంవత్సరాల్లో ఒక విజన్, మనం ఎప్పుడైనా కానీ ప్రతి ఒక్క మనిషి కూడా మన జీవితంలో మనం కలలు కంటూ ఉంటాం. మన పిల్లల గురించి, మన గురించి, ప్రతి ఒక్క దాని గురించి. ఒక ఇల్లు కట్టాలంటే కూడా మనం కలగ.